ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, హెచ్ఆర్ఏ, హెచ్ఆర్ఏ, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
పుంగనూరు పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగంలో ఈరోజు 11వ రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. మా డిమాండ్లు ఇంతవరకు ఏ విధంగా కూడా ప్రభుత్వానికి చేరడం లేదు. దానివల్ల ఇంకా ఈరోజు వంట వార్పు కార్యక్రమం పెట్టుకుంటూ రేపటి నుంచి పై అధికారులకు తెలియజేసి విడతలు విడతలుగా వర్కులు ఆపేస్తున్నాము. ఏమి ఈ నిరసన ఇంకా ఉధృతం చేసి మా డిమాండ్ల సాధనకై పోరాడతాము. ఈ పుంగనూరు పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగం జీతాలు పెరగాలి, స్కిల్డ్ వర్కర్లకు 29,200 ఇవ్వాలి, సెమీ స్కిల్డ్కు 24,500 ఇవ్వాలి, టైం స్కేల్ ఇవ్వాలి, హెచ్ఆర్సీ పాలసీ అమలు చేయాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, రిటైర్డ్ అయిన వర్కర్లకు 10,000 పెన్షన్ ఇవ్వాలి, సంక్షేమ పథకాలు ముఖ్యంగా అమలు చేయాలి. ఈ ఇంజనీరింగ్ విభాగం కోరికలు ప్రభుత్వం వారు సానుకూలంగా అర్థం చేసుకొని పరిష్కరించాల్సిందిగా మరీ మరీ కోరుతూ వేడుకుంటున్నాం.